Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా శక్తి స్త్రీల కార్యక్రమం. స్త్రీలకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. ఇంకా వివిధ రంగాలలో విజయాలు సాధించిన స్త్రీల అనుభవాలను వినిపించే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో ఇన్నుండ్రి పర్సులు, హ్యాండ్ బ్యాగులు, ఇతర అలంకరణ వస్తువుల తయారీ గురించి ఇచ్చోడ మండలం సుభాష్ నగర్కు చెందిన మహిళా స్వయం సహాయక సంఘం సభ్యులు సాజియా బేగం, అయోషా ఖానంలతో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది జి గంగామణి.
నా పేరు సాజియా బేగం, సుభాష్ నగర్.
మీరు ఏం చదువుకున్నారమ్మా?
ఇంటర్.
మీ కుటుంబం ఏం చేస్తారు?
మేము ముందు ఇళ్ళకి రాకముందు మేము వట్టిగానే ఉంటుండే.
ఉమ్.
టైలరింగ్ ఇట్లా నేర్చుకున్నాం, సెంటర్ ఇట్లా ఇంట్లో కుట్టుకుంటుండే, బట్టలు కుట్టేవాళ్ళం. తో యూనిఫామ్ ఎస్హెచ్ గ్రూప్ నుంచి యూనిఫామ్ వచ్చినాయి పిల్లలవి, అవి కుడుతున్నాం.
ఉమ్.
ఇంట్లో మేము వర్క్ చేసుకుంటాం. పూసల హ్యాండ్ బ్యాగు, పూసల మన క్లిప్పు, మరి డ్రెస్ మెటీరియల్ ఇట్లా తెచ్చి ఇంట్లోనే బిజినెస్ చేస్తాం. మేము గాజులు తయారు చేస్తాం దారంతో, దానికి డిజైన్ వర్క్ చేస్తాం. గ్రూప్ ఉన్నది ఒకటి గ్రూప్ చేసుకున్నాం మేము, నలభై మంది గ్రూప్ చేసుకున్నాం. ఇట్లనే పరిచయంతో
మీరు నేర్చుకోవడం అనేది ఎలా? అంటే సొంతంగా నేర్చుకున్నారా, వేరే చోట నేర్చుకున్నారా?
వేరే చోట నేర్చుకున్నాం నేర్చుకున్నాము ఇట్లా యూనిఫామ్ టీచింగ్ తోనే అందరు పరిచయం అయినాం. మేము ఈ పని చేస్తాం, మేము ఈ పని చేస్తామని అందరు పరిచయం అయ్యి మరి సారికి చెప్తే మీకు పిలుస్తామని పిప్రిలో జరిగింది ఎమ్మెల్యే మీటింగ్ అయితే అప్పుడు మాకు పిలిచిండ్రు.
ఉమ్. ఓహో.
అప్పటి సంది మేము స్టోర్ పెడుతున్నాం.
మీరు ఇలా అమ్మడం అనేది ఎప్పటి నుంచి మొదలు పెట్టారు?
సంవత్సరం అవుతున్నది.
అప్పటి నుంచి అమ్మడము ఎలా, ఇంటి నుంచేనా లేకపోతే ఏమైనా షాప్ లాగా పెట్టుకున్నారా?
ఇంట్లోనే అమ్ముతుండే, ఇట్లా మిషన్ కుడుతుండే, వాళ్ళు వచ్చినప్పుడు చూసి తీసుకుంటుండే.
మిషన్ కుట్టడం. ఉమ్.
మరి ఆన్లైన్లో ఇట్లా వాట్సాప్ పెడుతుండే, వాళ్ళు వచ్చి తీసుకుంటుండే.
ఉమ్. అంటే ఇంటి నుంచే మీరు మొదలు పెట్టారు ఈ అమ్మకం అనేది.
ఇంటి నుంచి
ఇప్పుడు కూడా ప్రస్తుతం ఇంటిలోనేనా, బయట ఇంకేమన్నా పెట్టుకున్నారు ఒక షాప్ లాగా?
కాదు, ఇంట్లో నుంచి ఇప్పుడు ఇంకా ఇంటి నుంచి.
ఉంది. ఏమేం చేశారమ్మా మీరు?
పూసల హ్యాండ్ బ్యాగ్, గాజులు, దారంతో గాజులు, దానికి స్టోన్ వర్క్ అన్నీ ఉంటాయి, క్లిప్ ఉంటుంది.
ఉమ్.
ఇంకా మన డ్రెస్లు ఉన్నాయి, మెటీరియల్ డ్రెస్లు డ్రెస్లు వేరే చోట నుంచి దూరంకి వెళ్ళి తెస్తాం, తక్కువ ధరకి కొంచెం ఎక్కువ వేసి అమ్ముతాం, సెల్ చేస్తాం.
ఉమ్. ఉమ్. అమ్- అమ్మ పూసలతో తయారు చేసిన వస్తువులు ఉన్నాయి కదా, అది అమ్మడం అనేది ఎలా?
వాళ్ళు వాట్సాప్లో చూసిండ్రు, కొందరు వచ్చిండ్రు, పరిచయం అయినరు. ఇట్లా ధరలు
అంటే ధరలు ఎలా ఉంటాయి? అంటే మీరు ఒక బ్యాగ్ తయారు చేశారనుకోండి, దానికి ఎంత ఖర్చు పడుతుంది, మీరు అమ్మితే మీకు ఎంత మిగులుబాటు ఉంటుంది అని?
అవి నాలుగు వందలు ఖర్చు వస్తాయి, మేము ఐదు వందలకు ఆరు వందలకి ఇంకా అమ్మచ్చు.
ఎలా
అట్రాక్షన్ ఏదైనా కనిపించిందంటే దానికి రేటు కొంచెం ఎక్కువ పెంచేస్తారు.
పెంచేది? మీరు చేసేవి ఈ వ్యాపారంలో ఎక్కువ గిరాకీ దేని మీద ఉంది? బ్యాంగిల్సా, బ్యాగ్సా?
బ్యాగ్ మీద.
ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే మీలో ఒక టాలెంట్ని బయటకు చూపించి ఇలా అమ్మడం అనేది?
బాగా ఖుషి అవుతున్నది, గర్వం.
ఆ?
ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఎలా ఉంది? అంటే కొందరు అంటారు కదా, మీ దాంట్లో ఇంకా చాలా నియమం ఉంటుంది కదా.
బాగుంటుంది మన దాంట్లో. బయట లేనియరు, బయట పని చేయనియరు, బయట ఎవరితోని సార్లతో ఎక్కువ మాట్లాడనియరు, పరిచయం చేయనియరు. ఇప్పుడు మా ఫ్యామిలీలో మేము ఇది మాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వాళ్ళకి చదివిస్తున్నా.
ఉమ్.
ఇంకా మా బిడ్డ కాలేజ్ కరీంనగర్లో కాలేజీలో బీటెక్ చేస్తున్నది. మా సారు ఇట్లా ప్రైవేట్లో కారు నడుపుతాడు, ఇట్లా వంద రూపాయలు ఐదు వందలు ఇట్లా వస్తాయి. దాంతో నీ పని అయితలేదు. ఇప్పుడు ఈ యూనిఫామ్స్ అవి కుడతా ఉంటున్నా అయితే ఇప్పుడు రన్నింగ్ చేస్తున్నా.
ఉమ్. ఉమ్.
మనం మంచిగా ఉంటే మనం ఇంకా వేరేళ్ళు ఇంకా పేదోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇంకా వెళ్తారు మీకు చూసి, వాళ్ళు ఇంకా చేసుకుంటారు.
ఉమ్.
మన దాంట్లో వెళ్ళరు వెళ్ళరు అని అంటారు, కానీ మనం వెళ్తే మనకు చూసి వాళ్ళు ఇంకా వస్తారు, వాళ్ళు ఇంకా పని చేస్తారు.
ఉమ్.
నీ కింద ఉన్న వాళ్ళు బాగా మంది ఉన్నారు కదా, వాళ్ళకి తీసుకుని నడు అని చెప్తే మేము నలభై మంది సపోర్ట్ అయినరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు చూసి నేను పది మందికి జమ చేసిన, వాళ్ళు పది మంది జమ చేసుకున్నారు. మొత్తం మా గ్రూప్ నలభై మంది అయినాం.
నలభై మంది. ఎలా నలభై మంది అంటే ఎప్పుడు వస్తూ ఉంటారా? అంటే మీ ఇంటి కాడనేనా ఇవన్నీ తయారు చేయడము, నేర్పించడము అన్ని?
వాళ్ళ ఇంట్లోనే చేసుకుంటారు, వాళ్ళు ఫోన్ల మీద మాట్లాడుకుంటారు.
ఉమ్.
ఈ వర్క్ ఈ వర్క్ చేయండి అని మేము ఇచ్చేస్తాం, మెటీరియల్ తీసుకుపోయి ఇట్లా ఆర్డర్ ఉన్నది, ఆ మేడంకి ఇవి కావాలా, ఈ మేడంకి ఇవి కావాలా, ఇట్లా ఉన్నాయి ఆర్డర్స్ అంటే వాళ్ళు తయారు చేసేస్తారు.
అంటే మీరు ఆర్డర్ల మీద కూడా, అంటే ఇది కావాలి అన్న ఆర్డర్ల మీద కూడా ఇస్తారు?
ఆ ఆర్డర్ల మీద ఇంకా ఇస్తాం.
ఎట్లా డెలివరీ అయినా వాళ్ళు వచ్చి తీసుకుపోవడం అని
వీలైతే వాళ్ళు వచ్చి తీసుకుపోతారు, లేకుంటే మేము తీసుకుపోయి చెప్పాము.
మీరు పంపించడం అవకాశం ఉంది.
ఉన్నది, వాళ్ళు తీసుకుపోయినరు, వాళ్ళ చుట్టాలు రిలేషన్ వాళ్ళకి కావాలంటే వాళ్ళు ఇట్లా పరిచయం అయినరు బాగా మంది.
మీరు ఇవి చేసే బ్యాగులు కానివ్వండి, బ్యాంగిల్స్, వాటికి కొన్ని వస్తువులు కావాలి కదా, వాటిని ఎలా ఎక్కడికి వెళ్ళి తెస్తారు?
హైదరాబాద్ లేకుంటే నాగ్పూర్, ముంబై పోతాం, మహారాష్ట్ర, ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్తాం.
పేమెంట్ అనేది ఎలా, ఒకరే పెట్టుకుంటారా లేకుంటే అందరూ కలిసేనా?
అందరూ మొత్తం మెటీరియల్ తీసుకుంటాం, మొత్తం ఎంత అవుతున్న బిల్ చూసి దాని బడ్జెట్ వేసుకుంటాం అందరు కలిసి. మరి బెనిఫిట్ ఉన్నది ఇంకా అందరు కలిసి వేసుకుంటాం,
అంటే అమ్మిన తర్వాత వచ్చిన దాన్ని కూడా మళ్ళీ అందరు కలిసే తీసుకుంటారు. అంటే ఎవరిది వాళ్ళు అమ్మడం అనేది ఉండదు ఇక.
తీసుకుంటాం. లేదు
ఎలా అనిపిస్తుంది ఒక నలభై మందిని మీరు అంటే కలుపుకొని ఒక పని చేస్తున్నారు అంటే, మీరు చేసేదాన్ని కూడా చాలా మంది అమ్మ బాగుంది అన్నప్పుడు ఆ ఫీలింగ్ వేరే ఉంటది కదా. అనుకున్నారా ఇంతకు ముందు ఇలాంటివి చేస్తాను?
అట్లా అనుకోలేం, కానీ ఇట్లా చేస్తామని ఇంకా అనుకోలేం. సడన్లీ ఒకరు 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 ఇట్లా వచ్చిండ్రు మా వాళ్ళే మొత్తం.
ఉమ్.
మా ముస్లిం వాళ్ళే. ఇప్పుడు వేరే వేరే ఊరు, మా ఒక్క ఊరే కాదు, ఇచ్చోడ కాదు, వేరే చిన్న చిన్న పల్లెటూరు ఊరు ఉన్నాయి కదా ఇచ్చోళ్ళ వాళ్ళు ఇంకా ఉన్నారు. Adilabad లోకి వెళ్ళి ఇంకా ఉన్నారు మా గ్రూప్లో నలభై మంది. మా చుట్టుపక్కల కాక ఊరు వాళ్ళు ఇంకా ఉన్నారు పేదలు.
ఆ. ఆ. అంటే వేరే ఊరు వాళ్ళు రావడం వీలు కాని వాళ్ళు ఫోన్ల ద్వారా కూడా మీ దగ్గర నేర్చుకొని తయారు చేస్తారు, అలా కూడా చెప్తున్నారు. మీకు ఎలా ఇటు మిషన్ కుట్టడం, అటు తయారు చేయడం, ఫోన్లలో చెప్పడం, ఎట్లా షెడ్యూల్ అనేది ఎట్లా అవుతుంది?
మేము పది మందికి చేసినామా, వాళ్ళు పది మంది వాళ్ళు వేరే వాళ్ళకు హెల్ప్ చేసుకుంటా, ఇవి వేరే వాళ్ళకు కుట్టుకుంటా, వేరే వాళ్ళు నేర్పి నేర్పిస్తారు. ఇద్దరు ముగ్గురు ఉన్నారు, చేసే వాళ్ళు ఉన్నారు, కుట్టే వాళ్ళు ఇంకా ఉన్నారు. అంటే
అంటే మీరు ఇప్పుడు మీకు వచ్చిన దాన్ని వేరే వాళ్ళకి నేర్పడానికి ఏమన్నా పేమెంట్ అనేది తీసుకుంటారా మామూలుగా?
పేమెంట్ తీసుకుంటాం, మంత్లీ పదిహేను వందలు తీసుకుంటాం.
అంటే
పూసలు అల్లె నేర్పించడానికి. ఆ నేర్పించి వాళ్ళ దగ్గర నుంచి బెనిఫిట్ తీసుకున్నాయి వాళ్ళకి మరి ఇవి చేయాలని బిజినెస్ ఇంకా ఇస్తాం, మా దాంట్లో కూడిపించుకుంటాం.
హ్మ్.
వాళ్ళకి ఇంకా ఉపాధి ఇంకా కల్పిస్తున్నాం, వాళ్ళకి నేర్పించి వాళ్ళకు ఉపాధి ఇంకా ఇస్తున్నాం కదా. మేము ఇప్పుడు యూనిఫామ్స్ ఇంకా నేర్పించి వాళ్ళకు ఉపాధి ఇస్తున్నాం.
హ్మ్.
యూనిఫామ్ ఇట్లా కుట్టుండి అని, బట్టలు కుట్టమని, మరి అవి పూసలది ఇంకా నేర్పించి ఇట్లా కాంట్రాక్ట్ ఉంటుంది, మరి ఏ వేయాలి అని అని చూపెడతాం.
హ్మ్.
వాళ్ళకి వేసినాక అమ్ముతారు.
ఇంకేమన్నా ఫ్యూచర్లో ఇంకేమైనా చేయాలి అనుకుంటున్నారా?
ఆ అవకాశం ఉంటే చేస్తాం. ఏమైనా
అంటే ఏం ఆలోచన ఉంది ఇది చెయ్యాలి అన్నట్టుగా ఉంటది కదా?
ఇది కొంచెం ఇంకా పెద్ద చేయాల, వాళ్ళకి ఇంకా హెల్ప్ చేయాలని ఉన్నది. అవి జుమ్మర్లు ఇంట్లో పెడతారు కదా, డిజైన్ డిజైన్ ఈ జుమ్మర్లు అవి మస్తు ఉన్నాయి.
ఆ. హ్మ్.
అవి ఇంకా నేర్పించి చేయాలని చూస్తున్నాం. పెద్ద షాప్ పెట్టుకోవాలా, షాప్లో వాళ్ళు చేసినవి మొత్తం పెట్టి షాప్తోనే అమ్మాలని ఉన్నది.
మీ ఇంట్లో సపోర్ట్ అనేది ఎలా ఉంది? అలా షాప్ పెట్టడానికి ఒప్పుకుంటారా? అంటే చేయడానికి సిద్ధమేనా?
ఒప్పుకుంటారు.
మొత్తానికి చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా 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 సంతోషంగా ఉన్నది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
అండి.
నా పేరు ఆయిషా ఖానం. ఇంటర్ చదువుకున్నాం, డిగ్రీ సెకండ్ ఇయర్ చేసిన, ఫైనల్ చేయాలి.
హ్మ్.
Adilabad ఇందిరమ్మ కాలనీ.
తయారు చేయడం అనేది ఎట్లా నేర్చుకున్నారు? ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
చదువుకుంటూ నైట్కి అన్న ఫోన్ తీసుకొని నేర్చుకునే వాళ్ళం, బ్యాంగిల్స్ చేసేవాళ్ళం, మళ్ళా కమ్మలు, నెక్లెస్లు అన్నీ సెవెంత్ నుంచే స్టార్ట్ చేసినాం.
ఆ. హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు కోరిక అది నేర్చుకోవాలి అన్నట్టు.
ఆ.
ఏది మనం ఫోన్లో చూసినా అది చేసేస్తాం, అయిపోవాలి పని అన్నట్టు మాకు ఉంది.
హ్మ్. అట్లా ఉండేది చిన్నప్పటి నుంచే ఉండేది.
బట్టలు కూడా చిన్నప్పటి నుంచి కుట్టినాం. కొద్దిగా జాకెట్లకే ప్రాబ్లం ఉండైతే ఇచ్చోడలా వెళ్ళి పదిహేను వందలు ఇచ్చి నేర్చుకున్నాం.
ఇప్పుడు
మళ్ళీ కొన్ని రోజులు ట్రైనింగ్ ఇక్కడ తీసుకున్నాము, ఇక్కడ Adilabad.
ఇప్పుడు మిషన్ కూడా కుడతారా మీరు?
ఇప్పుడు పెళ్ళైన బట్టలు జాకెట్లు అన్నీ ముందు నుంచి కుడతా. ఇప్పుడు కూడా మళ్ళీ ట్రైనింగ్ తీసుకున్నాం. డబల్ సర్టిఫికెట్ ఉండాలా మనది, మనకు ఓన్ నేర్చుకున్నాం కానీ సర్టిఫికెట్ మనకు ఉండాలా. మనం బిజినెస్ చేస్తున్నాం కదా, మనకు ప్రాబ్లం రావద్దు, ఇంకొకళ్ళకు కూడా మనం ఇంకా నేర్పించాలని ట్రై చేస్తున్నాం. మనకు వచ్చిన టాలెంట్లా ఇంకో కొందరికి పంచాలా అన్నట్టు మా ఉద్దేశం.
ఏమేమి తయారు చేస్తారు చెప్పండి?
పూసల పర్సులు చేస్తాం, కమ్మలు, బ్యాంగిల్స్, నెక్లెస్ చేస్తాం.
హ్మ్.
మళ్ళీ ఊలన్ వర్క్, మగ్గం వర్క్, మగ్గం వర్క్ సర్టిఫికెట్ కూడా ఉంది మాకు.
హ్మ్.
అది కూడా ఎవరికైనా పనికొస్తే నేర్పాలని ట్రై చేస్తున్నాం.
హ్మ్.
ఎల్లన్నా ఏదన్నా ఇలా మేము చేస్తున్న బిజినెస్లో ఎలా ఎవరికి హెల్ప్ అవుతుందంటే అలా హెల్ప్ చేస్తాం నేర్పడానికి.
మీరు తయారు చేసి మొదటిసారి ఎవరికైనా అమ్మింది ఒక వస్తువు గుర్తుంది అన్నట్టుగా ఏదన్నా ఉందా?
అమ్మినాం పర్సు, పూసం పర్సు మా అక్క వాళ్ళ మరదలకి.
ఏం అమ్మారు మొదటిసారి?
అట్లా అంటే మా అత్తమ్మ వాళ్ళకి చేసి గిఫ్ట్ ఇచ్చినాం, మా మమ్మీ వాళ్ళ గిఫ్ట్. కానీ అమ్మడం అంటే మా అక్క వాళ్ళ మరదలు మొదటి అంటే ఈ దగ్గర చుట్టాలు కాబట్టి కొద్దిగా తక్కువనే పూసలకు డబ్బులకు అంతా తీసుకున్నాం, అంతా తీసుకున్నాం.
ఎంత మొదటి ఆదాయం అనేది ఎంత ఉంది అప్పుడు? హ్మ్. హ్మ్. అంటే మీరు ఎంత పెట్టుబడి పెట్టారో అంత మాత్రమే తీసుకున్నారు. ఎలా అనిపించింది? అంటే తయారు చేసి మనం ఉంచుకోవడం వేరు, అమ్మడం వేరు కదా.
నాకు నాకు వచ్చే అలా కొద్దిగా తీసుకున్నారు కదా అన్న తృప్తి మనకు ఉంటుంది.
ఆ. ఆ.
ఆర్డర్స్ మస్తు వస్తున్నాయి మాకు, ఇలా కావాలి అలా కావాలి అని ఆర్డర్స్ చాలా వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇలానే ఇంకా చాలా చాలా ముంగట ఉండాలని కోరుకుంటున్నాం.
హ్మ్. ఎంత టైం పడుతుంది మీరు ఒక బ్యాగ్ చేయాలనుకోండి?
ఇలా చాలా కొద్దిగా పెద్దగా ఉంటే ఫోరు లేకుంటే త్రీ. మనం పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే చేసుకుంటూ కూర్చుంటే ఏం పని ఉండకుంటే రెండు రోజులలో వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇవి మళ్ళీ మన హెల్త్ మన హెల్త్ కూడా మనం చూసుకుంటూ చేసుకోవాలి.
ఇబ్బంది అవుతుంది.
పడద్దు.
అందుకని రోజు కొంచెం అని చేస్తారు.
రోజు కొంచెం మళ్ళీ ఇంట్లో పని చూసుకోవాలి అన్నీ కదా. పాప చిన్నగా ఉన్నారు, సెవెన్ ఇయర్స్ పాప, ఫైవ్ ఇయర్స్ బాబు.
ఇప్పుడు ఒక్క బ్యాగ్ చేశారనుకోండి, ఎంత ఉంటది దాని ప్రైస్ అనేది?
దాని ప్రైస్ మేము దానికి పెట్టుబడి ఎంత పెట్టినాం అంతకన్నా తీసి ఒక హండ్రెడ్ వచ్చినా చాలు మాకు తృప్తి అన్నట్టు.
హ్మ్.
హండ్రెడ్ మళ్ళీ ఫిఫ్టీ. కొందరికి ఎట్లా ఇప్పుడు మేము పెట్టిన రేటుకి తీసుకోరు, లేదు మాకు ఇంతకే ఇవ్వండి, తక్కువ చేస్తారు.
హ్మ్. తక్కువ చేయాలి అంటారు.
త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పైనే పోతాయి.
అంటే ఎంత?
బాగుంటే ఫైవ్ హండ్రెడ్ సిక్స్. అవి బాగా పిరం ఉన్నాయి. ముందు మేము చదువుకున్నప్పుడు తక్కువ ఉండే, ఇప్పుడు షాప్కి వెళ్తే అవ్వ అనిపిస్తున్నది మాకు. అప్పుడు కొని పెట్టుకోలేము మేము అన్నట్టు పోతున్నాయి కదా.
హ్మ్.
ఇప్పుడు కూడా ఫైవ్ ఆర్డర్స్ ఉన్నాయి మాకు.
ఇప్పుడు వాటి డిమాండ్ అనేది ఎక్కువయింది.
డిమాండ్ బాగా అయింది, తీసుకుందుకు కూడా కష్టం.
ఉట్టి పూసల బ్యాగులేనా ఇంకా వేరే ఇంకేమైనా చేస్తారా?
వేరే చేస్తాం, మగ్గం వర్క్ వేసి అట్లా కూడా జాకెట్లు ఉంటాయి కదా అట్లా కూడా వేసి ఇస్తాం.
హ్మ్.
మళ్ళా ఫ్రేమ్ ఉంది మాకు, ఊలన్ది ఫ్రేమ్, ఊలన్ ఫ్రిడ్జ్ల మీద టేబుల్స్ మీద అవి కూడా చేసిస్తాం.
అవును. అవి కూడా చేస్తారు.
అవి కూడా అవునమ్మ
అమ్మకం కూడా చేస్తారా? అన్నీ అంటే ఆర్డర్ల మీదనే చేస్తారా? ముందే చేసి పెట్టుకుంటారా?
చేసి పెడతాం. ఎవరికి ఇట్లా కొందరికి వేరే మాకు ఇట్లా కావాలి అంటారు కదా, అలా చేసి ఇస్తాం.
హ్మ్. ఎలా అనిపిస్తున్నది ఒక క్రియేటివిటీ మీరు చేసిన దాన్ని చాలా బాగుంది.
వాళ్ళు కూడా నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఏమంటారు, ఇన్ని రోజులు మేము ఎందుకు నేర్చుకోవాలని వాళ్ళు కూడా ఇంకా ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కొత్తగా జాయిన్ అయ్యిండ్రు, మేము కూడా నేర్చుకుంటాం, మాకు కూడా చూపెట్టుంది, మాకు వచ్చింది కూడా ఇంకా పది మందికి ఉపయోగపడాలి.
హ్మ్.
ఇప్పుడు మేము ఎట్లా ఇప్పుడు ఉపయోగ మాది మేము చూసుకుంటలేం, ఇంకొకళ్ళకు మేము సెంటర్ నేర్చుకుంటేటప్పుడు కూడా ఇక్కడ నుంచి సెంటర్ ఉండే రాజు సార్ ఉండే, మీరు నేర్చుకొని ఇంట్లో కూర్చోవద్దు, ఇంకా పది మందికి ఉపయోగపడాలా, అదే సర్టిఫికెట్ ఉంది, అదే పది మందికి మేము ఉపయోగపడాలని ట్రై చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అయితలే, ట్రై అయితే మా అక్కడనే అక్కడైతే అక్కడ ఎక్కడికి వెళ్ళి హెల్ప్ చేయమన్నా చేస్తాం, అది ఏం ప్రాబ్లం లేదు.
అంటే హ్మ్, మీతో పాటు ఇంకా వేరే మహిళలకు కూడా సపోర్ట్‌గా ఉండాలి అని.
సపోర్ట్గా ఉండాలి, ఏ మహిళ కన్నా సపోర్ట్ ఉండాలి మనది మనకు అన్నట్టు.
మరి ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఎలా ఉంది మీరు ఈ వర్క్ చేయడము?
మాకు ఫ్యామిలీ సపోర్ట్ బాగుంది, ఏం ఇబ్బంది లేదు.
అంటే
ఫ్యామిలీ అంటే మేమే ఉంటాం, అత్తమామలు ఉట్నూర్లు ఉంటారు, ఏం ప్రాబ్లం అత్తమామలు అక్కడ నుంచి కూడా ఏం ప్రాబ్లం లేదు, చేసుకో అంటే చేసుకో.
హ్మ్.
మా అత్తమ్మ కూడా వచ్చు, కావాలంటే హెల్ప్ నీకు నేను కూడా చేస్తా అని మా అత్తమ్మ కూడా ఎంకరేజ్ చేస్తుంది.
హ్మ్. అంటది. అంటే ఇప్పుడు అలాంటివి ఏమి లేవు.
ఏమి లేదు.
ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు చేసిన వర్క్ మీకెళ్ళి కొంచెం పేమెంట్ అనేది మీకు ఆధారం అవుతుంది కదా లైఫ్‌కి.
నేను కొందులా ఇప్పుడు ఒక్కొక్కలా వస్తుంది, ఒక్కొక్కలా పోతుంది, ఏం కాదు, బాగానే ఉంది, పర్వాలేదు. మా ఆయన మున్సిపాలిటీలో వేస్తాడు, అందులో జీతం తెలుసు కదా తక్కనే.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు అందులో ఆ బడ్జెట్లో చెయ్యలేము, పాపలది మాది ఇల్లు ఇల్లు కూడా లేదు ఓను కిరాయికి ఖర్చు వెళ్ళదు కాబట్టి లోన్ లేస్తే ఏం చేసుకోవచ్చు, మనది ఓన్ పెట్టుబడి మనం చేసుకో, వాళ్ళకు కూడా కష్టపెట్టద్దు కదా, మనది మనకు ఓన్, మన వాళ్ళకెళ్ళి ఇంకా హెల్ప్ చెయ్యాలి, మనది మన పిల్లలు ఫ్యూచర్ మనది చూసుకోవాలి అన్నట్టు.
హ్మ్. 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 అంటే ఒక లోన్ తీసుకొని లోన్ ద్వారా ఇలా ఇంకా కొంచెం ఎక్కువ పెద్దగా పెట్టుకోవాలన్నట్టు ఆలోచన.
అంటే చేసుకో పెట్టుకోవాలని కో.
ఇప్పటిదాకా పర్సులు, హ్యాండ్ బ్యాగులు ఇతర అలంకరణ వస్తువుల తయారీ గురించి ఇచ్చోడ మండలం సుభాష్ నగర్కు చెందిన మహిళా స్వయం సహాయక సంఘం సభ్యులు సాజియా బేగం, అయోషా ఖానంలతో ముచ్చటినరు. ముచ్చట పెట్టింది జి గంగామణి. ఈ ముచ్చట త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం, అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్నటువంటి బెల్ గంట గుర్తుపై నొక్కుండ్రి. మా కొత్త కొత్త వీడియోల నోటిఫికేషన్స్ని పొందుండ్రి.